Hi everyone, this is Nagaraju and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనం రీసెంట్గా మనం bayya Sunny Yadav and na anveshana గారి యొక్క ఫైటింగ్ చూస్తున్నాం కదా. సో దానికి కారణాలు ఏంటి, దానికి ఎవరిది తప్పు ఎవరి తప్పు అని కాదు, కానీ సో ఎవరిదికి ఎంత ఉంది తప్పు, ఎవరిదికి ఎంత ఉంది అనేది మనం విశ్లేషణ చేద్దాం. అయితే వాళ్ళ తప్పులను విశ్లేషించేంత అర్హత నాకు ఏముందని అడిగితే, సో నేను ఇప్పుడు కొన్ని వీడియోలు చూపిస్తాను మీకు, చూడండి.
సర్లే ఇక్కడ వయసు ఉండి ఇప్పుడు వస్తా మరి. ఆడికేంలే. సో మొత్తం మీద మనం ఇప్పుడు ఏదైతే ఎక్కడున్నామంటే ఈ తెలంగాణ, కర్ణాటక అండ్ తెలంగాణ బోర్డర్లో ఉందన్నమాట మా ఊరు. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఇక స్టేట్కి ఇట్లే వెళ్తే మనకు ఐజా వస్తుంది. కొంచెం లెఫ్ట్ తీసుకొని మరోసారి రైట్ తీసుకుంటే గద్వాల వస్తుంది. వెనక్కి వెళ్తే రాయచూరు వస్తుంది అనమాట.
సో నాకు కూడా చాలా ఇట్లా ప్రపంచం మొత్తం తిరిగే వాళ్ళన్నా లేకుంటే ప్రపంచం తిరగాలన్నది చాలా కోరిక ఉండేది. ఇంటర్ నుంచి కాకపోతే టెన్త్ నుండి ఉంది నాకు అనమాట. సో అయితే
బ్రదర్స్ ఉన్నారు కదా, na anveshana and bayya Sunny Yadav గారి, వాళ్ళిద్దరిలో తప్పెవరిది అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా నాకు ఇద్దరు ఏంటంటే మనం చేసే కంటెంట్కి రిలేటివ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని చాలా వరకు ఫాలో అవుతున్నారు కాబట్టి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కాబట్టి, వాళ్ళ మంచి కోరే ఉద్దేశం నాకు ఉంది కాబట్టి నేను ఈ విధంగా కామెంట్ చేస్తున్నాను, అంతే తప్ప ఎవరిని తప్పు అని చెప్పడానికైతే నేను కాదు. సో గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులారా. అండ్ ఈ గొడవ చూసుకుంటే మనం ఎవరిది తప్పు అని చెప్పలేము, ఎవరిది తప్పు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇప్పుడు bayya Sunny Yadav గారు కూడా చాలా అదే బెట్టింగ్ యాప్స్ కానీ సంబంధించి ఈ మనకు ప్రమోట్ చేస్తుంటారు. ఆయన విషయానికి వస్తే అది కామన్ అయిపోయింది సోషల్ మీడియాలో అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు పెద్ద పెద్ద హీరోలు కూడా మనకు రమ్మీ యాప్ని సపోర్ట్ చేస్తుంటారు, పర్ మ్యాచ్ యాప్ని, ఇట్లా చాలా అవి ఉంటాయి, ఒకటి కాదు బెట్టింగ్ యాప్స్ చాలా వరకు ఉంటాయి. ఇలాంటి వాటిని అన్నీ మనకు పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు కూడా మనకు సబ్ ఏంటి ప్రమోట్ చేస్తుంటారు. కాకపోతే బన్నే bayya Sunny Yadav గారు ఏం చేశారంటే రీసెంట్గా ఒక కంటెస్ట్ నిర్వహించారు కదా, ఐఫోన్స్ ఇస్తామని.
రీసెంట్గా bayya Sunny Yadav ఆయన ఒక కంటెస్ట్ నిర్వహించాడు. ఏంటంటే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో నాలుగు రెండు పెట్టారనమాట.
అప్పుడు నేను కూడా పాల్గొన్నా అందులో.
సో ఎవరైతే సరే ఒక యాప్ ఉంటుంది ర్యాకెట్ జెట్ అని, దాన్ని డౌన్లోడ్ చేసుకున్నాం.
వంద రూపాయలు పెట్టి ఆ జెట్ ప్లే జెట్ అనే యాప్ ఉంటుంది, అది దాన్ని ఆడితే సరిపోతుంది అని చెప్పారు.
దాంట్లో వంద రూపాయలు పెట్టి లోడ్ చేసుకుని పైసలు ఆడి స్క్రీన్ షాట్ పెట్టాలి అన్నట్టుగా పెట్టారు.
అది ఆడి స్క్రీన్ షాట్ పెట్టమన్నారు. కానీ అక్కడ వెళ్ళేసరికి అది మూడు వందలు అడిగింది.
అయితే అది డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకున్న తర్వాత అది మూడు వందలు అడిగింది.
సో సరే పోతే పోన్లే చూద్దామని వచ్చినాం ఎట్లా అని చెప్పేసి మూడు వందలు పెట్టేసి దాన్ని సబ్స్క్రిప్షన్ తీసుకొని అందులో లోడ్ చేసి పైసలు లోడ్ చేసి ఆ యాప్లకి ఆ విధంగా ఆడితే ఇద్దరికి వచ్చింది ఐఫోన్ అయితే.
అయినా కూడా పెట్టాము. అయినా ఇంకా మాకు ఐఫోన్ రాలేదు. అది ఏ విధంగా సెలెక్షన్ చేశారో కూడా తెలియదు, కానీ ఇద్దరికైతే ఇచ్చేసారు అనమాట ఐఫోన్. సో ఈ విధంగా చాలా ప్రమోట్ చేస్తున్నారు ఆయన.
కాకపోతే ఎంతమంది మనలాగా చేసి ఉంటారు ఈ మంచి బెట్టింగ్ యాప్స్ కానీ ఇవన్నీ ప్రమోట్ చేయడం ముమ్మాటికి తప్పే అవుతుంది. ఎందుకంటే అదేదో స్క్రిప్టెడ్ కాంటెంట్ తీసుకొని ఇది ఇట్లా గెలిచాను నేను అని చెప్పడం కూడా అది ముమ్మాటికి పెద్ద తప్పు. అండ్ రెండో విషయానికి వచ్చేసి మన na anveshana గారు, na anveshana బ్రదర్ది ఎట్లా అంటే, సో ఇప్పుడు ఈ బ్రదర్ని తిట్ bayya Sunny Yadav తిట్టడం అనేది కాదు, ఆయన బెట్టింగ్ యాప్స్ని చెప్పాడు, తప్పు చెప్పాడు అనేది అంటున్నారు. సో నేనేమడుగుతున్నా అంటే ఆయన ఇప్పటితో కాదు కదా, ఇంత మొదలు కూడా ట్రావెల్ యుఎస్ఏ ట్రావెల్ రవి గారిని కూడా టార్గెట్ చేశాడు. సో అప్పుడు కూడా ఎంత గొడవ జరిగింది, ఎంత తిట్టుకున్నారు, ఏమి బూతులు ఎన్ని జరిగాయి. తర్వాత ఉమా ట్రావెల్ ఆయన ఎవరి జోలికి వెళ్ళాడు. సో ఈయన అయితే బెట్టింగ్ చేస్తే ఆడాడు, కానీ ఉమా ట్రావెలర్ గారు ఏం చేశారు, ఆయన ఆయన మొదటి నుండి ఫాలో అవుతుంది, అసలు ఎటువంటి కాంట్రవర్సీకి వెళ్ళడం మంచి. సో ఆ మంచిని కూడా మంచి వదలలేదు. చూశారు కదా ఎంత దారుణంగా ట్రోల్ అయిందో, ఎంత దారుణంగా ట్రీట్ అయిందో. సో పెద్ద రచ్చ జరిగింది. తర్వాత యుఎస్ రాజా ఆయన కూడా మరి ఆయన కొంతవరకు నడిచి ఆపైంది, ఎందుకంటే ఆయన రియాక్ట్ కాలేదు మరి తిరిగి. సో ఈయన మాత్రమే అన్నాడు అవి. తర్వాత మరి ఈయనని ఇట్లా ఇంకో ఇద్దరు ఉన్నారు, ఎవరో అది గుర్తొస్తలేదు. సో ఇట్లా చూసుకుంటే బ్రదర్ ఏదో తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు అనిపించింది, అది కూడా తప్పే కదా. సో ముమ్మాటికి రెండు విషయాల్లో ఏది తప్పు అంటే, ముందుగాలుగా మనకు పౌర హక్కులు మానవ హక్కులు అనేది వస్తుంది అనమాట. ముందుగా ఒక మనిషిని ఎంత కష్టపడి ముందుకు వెళ్ళింటాడు, ఆ మనిషిని డిగ్రేడ్ చేసి లేకపోతే పక్కల వాళ్ళని తొక్కడము, లేకపోతే ఇబ్బంది చెప్పడము అనేది కొంతవరకు చాలా తప్పని నేను అనుకుంటాను. సో ఎందుకంటే మనకు మానవ హక్కులు ఫస్ట్, తర్వాతకి అది బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నారా ఇది అనేది అవి. ఈ విధంగా చూసుకుంటే మనది ఎవరు తప్ప అనేది మీరు డిసైడ్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఏదేమైనా వీళ్ళ గొడవ ఆగాలని ఇంకెన్ని రోజులు కొనసాగిస్తారు, ఆపేయండి అని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇద్దరు యొక్క సబ్స్క్రైబర్స్ నేను ప్రపంచం తిరగాలని అందరికీ ఉంటుంది. మీ కళ్ళతో ప్రపంచాన్ని ఎంతో కష్టపడి చూపిస్తున్నారు. ఇండివిజువల్గా చూసుకుంటే ఎవరి కష్టం వాళ్ళది, ఎవరిని కించపరచడానికి ఏం లేదు. సో కాబట్టి నేనేమంటున్నానంటే ఈ గొడవ ఆపేయండి. ఎందుకంటే మీరు గొడవపడి బూతులు తిట్టుకొని ఇతరులకు చులకన అవుతారు. మీ సబ్స్క్రైబర్స్ కూడా ఏంటి వీళ్ళు ఇట్లా ఉన్నారు అనే విధంగా అవుతుంది. సో కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలన్నీ తీరుతాయని చెప్తారు కదా, అట్లా ఒక మాట్లాడుకోండి. ముమ్మాటికి అన్వేష్ గారే మొదలు పెట్టారు కాబట్టి మీరే ఇనిషియేటివ్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాము. సో తప్పకుండా ఆలోచించండి, ఎందుకంటే గొడవ అనేది మంచిది కాదు.
సో సోషల్ మీడియాలో ఏదైతే ఉందో ఇప్పుడు జరుగుతుందో ఈ ఇష్యూని చాలామంది అక్కడ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, బూతులు తిడుతున్నారు. సో నాకు కూడా ఇలాంటి కాంట్రవర్సీలోకి రావాలని లేదు. సో కాబట్టి ఎందుకంటే నేను వాళ్ళ యొక్క అభిమానిని కాబట్టి, సో వాళ్ళని రెగ్యులర్గా ఫాలో అవుతాను కాబట్టి, సో మనకు Moto Vlog చేయడానికి లేకపోతే వ్లాగ్స్ చేయడానికి, టూర్స్ చేయడానికి అవన్నీ వాళ్ళు ఇన్స్పిరేషన్ కాబట్టి కొంత కొంతవరకు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రేక్షకులు కూడా అర్థం చేసుకొని, సో తప్పు అనేది రెండు వైపులా ఉండొచ్చు. సో ఒకరిది ఎక్కువ ఉండొచ్చు, ఒకరు తక్కువ ఉండొచ్చు. సో ఏదైతే నేను చెప్పిన రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఇవైతే ఖచ్చితమే కదా, అందరికి తెలిసిన విషయమే. ఎవరిది తప్పు అనేది మీరే డిసైడ్ చేయండి. సో ఇంతటితో ఈ చిన్న వీడియో మనం ముగిస్తున్నాం. So okay, thank you everyone and subscribe my channel and comment comment it and like and subscribe. ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే, ఎవరు తప్పుగా అనుకోకండి. ఖచ్చితంగా చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఏమైతే ఉందో నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా ఉన్నా కూడా మనం మార్చుకోవడానికి.